జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. మన దేశం చాలా ధర్మభూమి, కర్మభూమి అని చెప్తాం. ఇది చాలా పుణ్యభూమి కూడా. ఎందుకంటే చాలామంది మహనీయులు దేశం కోసమే ఇక్కడ జన్మించారు, దేశం కోసమే వాళ్ళ జీవితాలని ధారపోశారు. నేను మీకు ఒక ఇంజనీర్ గారి ఉదాహరణ చెప్తాను. ఒక ఇంజనీర్ గారు మామూలు ప్రాజెక్టు పనుల కోసం ఒక పల్లెటూరుకి వెళ్ళారట. గ్రామాల్లో సర్వే చేసి ఎక్కడెక్కడ ఏమి కావాలి, నీటి వసతులు ఎలా ఉండాలి అన్నది చూడ్డానికి ఆ ఇంజనీర్ గారు వచ్చారు. వారికి ఆ రోజుల్లో గ్రామాల్లో కరెంట్ ఉండేది కాదు. వారు చాలా ఎక్కువ పని చేస్తుండేవాళ్ళు. పని చేస్తూ ఆయన రెండు కొవ్వొత్తులను వెలిగించుకొని ఒక పెద్ద టేబుల్ మీద పేపర్ పెట్టుకొని దాని మీద మొత్తం ప్రాజెక్టు వివరాలన్నీ కూడా రాసుకున్నారట. రాసుకున్న తర్వాత ఆ ఇంటి ఓనర్ వచ్చి భోజనం చేస్తారా అంటే ఇంకొక సమయం, కొంచెం సమయం ఆగి భోజనం చేస్తాను అన్నట్ట. అన్నాక ఈ పని పూర్తయింది. పని పూర్తయ్యాక ఆ రెండు కొవ్వొత్తులని ఆపేశారు. ఆపేసి తన బ్యాగులోంచి ఇంకో రెండు కొవ్వొత్తులను తీసి వెలిగించుకున్నట్టు. వెలిగించుకొని ఆయన ఇంటి ఓనర్ భోజనం తెచ్చిపెట్టారు, భోజనం చేశారు. అదేంటండి ఇందాక కొవ్వొత్తులు ఆపేశారు, ఇప్పుడు ఈ కొవ్వొత్తులు వెలిగించారేంటి అన్నట్టు. అంటే ఆ రెండు కొవ్వొత్తులు ప్రభుత్వం కొవ్వొత్తులు, ప్రభుత్వం నాకు ఇచ్చిన గ్రాంటులో నేను ఆ రెండు కొవ్వొత్తులు కొని నా పని కోసం ఉపయోగిస్తున్నాను. అంటే మరి ఇప్పుడు అంటే ఇప్పుడు నేను భోజనం చేయడం తర్వాత నేను ఏదో పుస్తకం చదువుకుంటాను, అవి ఈ రెండు కొవ్వొత్తులు నా జీతంలో నేను కొనుక్కున్న కొవ్వొత్తులు, అందుకని వీటిని ఉపయోగిస్తున్నాను అన్నట్టు. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయనే సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. బెంగళూరులో విశ్వేశ్వరయ్య మ్యూజియం ఉంది కదా. ప్రతి సంవత్సరం మనం సెప్టెంబర్ 15వ తారీఖున ఇంజనీర్స్ డే అని జరుపుకుంటాం కదా. ఆ ఇంజనీర్స్ డే జరుపుకోవడం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఆయన పుట్టినరోజు నాడు జరుపుకుంటాం. ఒకసారి ఈ అగరబత్తి చూడండి. అగరబత్తి మీద ఎందుకని ఈయన బొమ్మ వేశారు అనంటే ఇది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి చిత్రం. అగరబత్తి మీద వేయాల్సిన అవసరం ఏంటి అంటే గంధపు చెక్కల నుండి గంధపు నూనెను తీసి ఆ నూనెతో సబ్బులు అగరబత్తులు తయారు చేసి అమ్మవచ్చు, దేశానికి చాలా ఆర్థికమైన సంపత్తి వస్తుంది, సంపద వస్తుంది అని మొట్టమొదటిసారిగా శాండల్వుడ్ ఆయిల్ ఫ్యాక్టరీ కర్ణాటకలో స్థాపించడానికి కారకులు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఎవరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి తాత ముత్తాతలందరూ కూడా ఆంధ్రాలో ప్రకాశం జిల్లాలో మోక్షగుండం అనే ఊరికి ఆయన వారు సంబంధించిన వారు. అయితే చాలా కాలం క్రితం వారు దక్షిణ భారతదేశంలో కర్ణాటకకి, భారతదేశ ఆంధ్ర ప్రాంతంలో చాలా కరువు కాటకాలు వచ్చినప్పుడు చాలామంది దక్షిణ పథానికి వలస వెళ్ళిపోయారు. అలాగా వలస వెళ్ళిపోయిన వారిలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి వారి కుటుంబం కూడా ఉండి ఉండొచ్చు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వాళ్ళు మైసూర్కి దగ్గర ముద్దనహళ్ళి అనే గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి తండ్రి శ్రీనివాస శాస్త్రి, తల్లి వెంకటలక్ష్మమ్మ. వాళ్ళది చాలా సామాన్యమైన కుటుంబం. శ్రీనివాస శాస్త్రి గారు ఆయన చాలా గొప్ప ఆధ్యాత్మికవేత్త, మొత్తం వేద వేదాంగాలలోనూ సంస్కృత పండితులు ఆయన. కానీ ఒక చిన్న స్కూల్లో, ఒక ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు ఆయన. అలాగే ఆయన ఆయుర్వేద వైద్యంలో కూడా నిష్ణాతులు. ఆ ఊరి వాళ్ళందరికీ ఆయుర్వేద వైద్యంలో ఆయన శిక్షణ ఇచ్చేవాళ్ళు. అలాగే వారు వైద్యం చేసేవారు కూడా. అయితే చాలా చిన్న వయస్సులోనే శ్రీనివాస శాస్త్రి గారు మరణించారు. చాలా సామాన్యమైన పేద కుటుంబం. అలాంటి సమయంలో విశ్వేశ్వరయ్య గారిని మేనమామ రామయ్య గారు ఆయన, నువ్వు చదువుకో, నువ్వు ఎంతవరకు చదువుకుంటే నేను అంతవరకు చదివిస్తాను అని చదువులో పెట్టారు. చదువులో మొట్టమొదటి నుంచి ఉన్నత స్థాయిలోనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వస్తున్నారు. క్రమక్రమంగా అప్పట్లో చిక్కబళ్ళాపురంలో ఆయన చదువు సాగించారు. చదువు సాగించాక 1881లో కాలేజీలో పట్టభద్రులు అయ్యారు. సెంట్రల్ కాలేజీ, మైసూర్లో సెంట్రల్ కాలేజీలో ఆయన చదువుకున్నారు. Central college principal Charles Waters అని ఆయన్ని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని చాలా ప్రోత్సహించారు. 1881లో ఆయన డిగ్రీ పూర్తి చేశారు. ఆయన పూర్తి చేసే సమయానికి వారి ఆర్థిక పరిస్థితి ఏంటి అంటే, ఆయన ఒక వైపు చదువుకుంటూ మరొక వైపు ట్యూషన్లు చెప్తూ విద్యాభ్యాసం చేసే వాళ్ళందరికీ కూడా గణితం ట్యూషన్ చెప్పేవాళ్ళు. గణితం ట్యూషన్ చెప్తూ చాలా చాలా అసామాన్యమైన ప్రతిభ తన చదువులో కనపరుస్తూ, అలాగే కొంత మామయ్య గారికి సహాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆఖరికి అధ్యాపకులందరూ వచ్చి గణితంలో ఏదన్నా సమస్యలు ఉంటే కనుక, సందేహాలుంటే విశ్వేశ్వరయ్య గారిని ఆయన్ని అడిగేవాళ్ళట. ప్రిన్సిపాల్ గారు విశ్వేశ్వరయ్య గారు కాలేజీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఆయన వెబ్స్టర్ డిక్షనరీని ఆయన బహుమానంగా ఇచ్చారట. అంటే అంత అసామాన్య ప్రతిభ కనిపించడమే కాకుండా ఆ రోజుల్లో ఇలా కోటికి గుండీలు పెట్టుకునేవాళ్ళు. ఆ గుండీల్లో బంగారపు గుండీలు ప్రిన్సిపల్ గారికి ఉండేవి. ఆ బంగారపు గుండీల్ని ఈయనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి బహుమతిగా అందజేశారు. ఇలా పెద్దలు ఆయన అందరూ కూడా, అంటే వారిలో ఉన్న అసామాన్యమైన ఆ ప్రతిభను, ఆ తెలివితేటలను గుర్తించి పెద్దవాళ్ళందరూ ప్రోత్సాహం చేశారు. చేసి ఇంజనీరింగ్ చదవడాని కోసం స్కాలర్షిప్ మంజూరు చేసింది ప్రభుత్వం. పూనాకు వెళ్ళారు. పూనాలో ఇంజనీరింగ్లో బొంబాయిలోనే ప్రథమ శ్రేణిగా ఉత్తీర్ణులయ్యారు. ఉత్తీర్ణులైన వెంటనే ఏడాది లోపలే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అయితే ఆ రోజుల్లో బొంబాయిలోనే ప్రథమ శ్రేణిలో ప్రథమంగా ఉత్తీర్ణులయ్యారు. బొంబాయిలో ఉండగా అప్పటి సంఘ సంస్కర్తలందరికీ కూడా, అంటే గోపాలకృష్ణ గోఖలే, రనడే లాంటి పెద్దవాళ్ళందరికీ కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారితో పరిచయం ఏర్పడింది. గాంధీజీ, నెహ్రూల కంటే కూడా వయస్సులో పెద్ద. 1861 సెప్టెంబర్ 15వ తారీఖున మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు జన్మించారు. ఆయన ఎంత అద్భుతమైన పని అంటే, ఇచ్చిన పనిని, ఇందులో ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్, ఇచ్చిన పనిని చాలా మనస్సుని బుద్ధిని పెట్టి ప్రజలకి ఇలా ఇది ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటూ చేసిన వారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన కార్యదక్షతను చూసి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని సింధు రాష్ట్రానికి ప్రత్యేక అధికారిగా నియమించారు. అక్కడ ప్రపంచ జలాశయాల్లో పెద్దది బరాజ్ జలాశయం. ఆ జలాశయ నిర్మాణం కోసం ఈయన్ని నియమిస్తే 4 సంవత్సరాల లోపల మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆ నిర్మాణాన్ని పూర్తి చేశారు. 1901లో భారత ప్రభుత్వం ప్రతినిధిగా విశ్వేశ్వరయ్య గారు జపాన్కి వెళ్ళారు. జపాన్కి వెళ్ళి జపాన్లో ఈ చేనేత కుటీర పరిశ్రమలన్నీ కూడా ఎలా ఉన్నాయి, వాటి తీరుతెన్నులేంటి, వాటన్నిటినీ పరిశోధించి ఆ కుటీర పరిశ్రమలు భారతదేశంలో ఎలా బృహత్ పథకాన్ని ఎలా మనం అమలు చేయొచ్చు అన్నది తిరిగి తీసుకొచ్చి జపాన్ పర్యటన అనంతరం ప్రభుత్వానికే సమర్పించారు. ఆ సమయంలో పూనాలో నీటిపారుదల వసతి అసలు లేదు. పూనాలో నీటిపారుదల వసతిని ఎలా కల్పించాలి, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉండాలి అని దాన్ని నిర్వహించడం వల్ల ప్రపంచ ఇంజనీర్ల ప్రశంసలన్నింటినీ కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అందుకున్నారు. అలాంటి సమయంలో sluice gate, automatic sluice gate అనే దాన్ని నిర్మించారు. అది నిర్మిస్తే అందరూ ఏమన్నారంటే, ఇది నీ పేటెంట్గా, అంటే నువ్వు నిర్మించిన దానిగా నీ పేరు మీద తీసుకుంటే, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ప్రభుత్వం తీసుకుంటున్న జీతం తీసుకుంటూ నేను పనిచేస్తున్నాను, నా ఆవిష్కరణలు ఏవైనా సరే, నా క్రియేటివిటీ ఏదైనా సరే అది ప్రభుత్వానికే చెందుతుంది తప్ప నాకు చెందదు అని చెప్పిన నిగర్వి ఆయన. 1906లో ఆయన విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. విదేశాలకి ప్రభుత్వం తరఫునే వెళ్ళారు. ఏడెన్ నగరం నీటిపారుదల సరఫరా ప్రణాళికను రూపొందించండి అని అక్కడికి పంపించారు. అక్కడికి పంపించినప్పుడు ఏడెన్ నగరం మొత్తానికి కూడా నీటిపారుదల సౌకర్యం ఎలా ఉండాలి అన్న చేశారు. భారతదేశంలో కొల్హాపూరు, ధార్వాడ, బీజపూరు ఈ అన్ని పట్టణాల్లోనూ మంచినీటి వసతులు ఎలా కల్పించవచ్చు అన్నది చేశారు. బొంబాయి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకున్నారు. ఎందుకంటే అప్పటికే ఈయనకి స్వదేశీ సంస్థానాల నుంచి పిలుపు వస్తుంది. స్వదేశీ సంస్థల నుంచి పిలుపు రావడం అయితే కాకుండా విదేశాల నుంచి కూడా పిలుపు వచ్చింది. ఇటలీ, రష్యా, ఫ్రాన్సు, జర్మనీ మొదలగు దేశాలకు వెళ్ళి అక్కడ బృహత్ ప్రణాళికలు, డ్యామ్స్ ఎలా కట్టాలి నదుల మీద, వీటన్నిటిని పరిశీలించి ఆయా శాస్త్రవేత్తలతో సంప్రదింపులు జరిపి 1909లో భారతదేశానికి, దక్షిణ భారతదేశానికి వచ్చారు. ఇటలీ పర్యటనలో ఉన్నప్పుడు 1900 సంవత్సరంలో హైదరాబాద్లో మూసీ నది వరదలు వచ్చాయి, భయంకరమైన వరదలు. ఆ వరదల్లో చాలామంది 1,00,000కు పైగా జనం చనిపోయారని చెప్తారు. హైదరాబాద్ నగరాన్ని మూసీ నది ముంచెత్తేసింది. అలాంటి సమయంలో నిజాం గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిచారు. పిలిచి ఈ నగరాన్ని ఈ మూసీ నది వరదల నుంచి ఎలా కాపాడాలి అని అడిగినప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ సంస్థానంలో కొన్నాళ్ళు ఉండి ఆయన ఇక్కడ మూసీ నదికి ఆనకట్ట నిర్మించడమే కాకుండా ఇక్కడ ఉన్న హుస్సేన్ సాగర్ మొదలైన చెరువులన్నీ కూడా, హైదరాబాద్ నగరం అంతా చెరువులు నిర్మించేట్లు. ఇప్పుడు హుస్సేన్ సాగర్ ఉంది, ఉస్మాన్ సాగర్ ఉంది, ఈ సాగర్లన్నీ కూడా, ఈ చెరువులన్నీ కూడా, పటాన్ చెరువు ఉంది, చెరువుల నిర్మాణం ఎలా జరగాలో అవన్నీ కూడా ప్రణాళికలు వేసి ఇచ్చారు. ఈ రోజుకి 1908 తర్వాత 8లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వేశారు. 8 నుంచి ఇప్పటిదాకా హైదరాబాద్ నగరంలో మూసీ నది వరదల కారణంగా జన నష్టం అనేది జరగలేదు. అంతేకాదు, మూసీ నదికి వరదలను ఆపడానికి కోసం నిర్మించిన చెరువులన్నీ కూడా కొన్ని లక్షల ఎకరాలని సాగు కోసం ఉపయోగిస్తుంది. అంటే బీడు భూములను, బంజరు భూములను మాగాణి భూములుగా తయారు చేసిన ఘనత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి దక్కుతుంది. తర్వాత ఆయన స్వరాష్ట్రం మైసూరు, ఆయనకు చిన్నతనం నుంచి ముద్దెనహಳ್ಳಿలో ఉన్నారు, మైసూరులో చదువుకున్నారు. కన్నడ భాష అంటే చాలా ఇష్టం. దాంతో మైసూరు సంస్థానం కృష్ణరాజ వడయార్ గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్యని గారిని మీరు మా సంస్థానానికి వచ్చి ఇక్కడ చీఫ్ ఇంజనీర్గా ఉండండి అన్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు సుమారుగా ఒక 6 సంవత్సరాలు 1912 నుంచి 1918 దాకా మైసూరు సంస్థానంలో ఆయన చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. చీఫ్ ఇంజనీర్గా మైసూరు సంస్థానంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పనిచేసి ఆయన అద్భుతమైన ప్రగతిని సాధించారు. ఎలాగా అంటే కృష్ణరాజ సాగర్ ఆనకట్టను నిర్మాణం చేయించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఈ రోజున మన మైసూర్లో, మైసూరు ఎవరొచ్చినా సరే అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒక పర్యాటక కేంద్రం ఏంటంటే బృందావన్ గార్డెన్స్. ఈ బృందావన్ గార్డెన్స్ ఎలా వచ్చాయి అంటే అది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి చలవ. మైసూరులో కృష్ణరాజసాగర్ నిర్మాణమే కాదు, మొత్తం కర్ణాటక, అప్పట్లో మైసూరు రాజ్యం అంటాము, మైసూరు రాజ్యం మొత్తం అంతా కూడా పరిశ్రమల ఏర్పాటుకు ఈయన తోడ్పడ్డారు. ఆయన ఒకటే చెప్పేవాళ్ళు, ప్రజలలో చాలా చాలా విద్యుత్ ఉంది, ఈ ప్రజలని ఉపయోగించుకొని కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి పెద్ద పరిశ్రమలు భారీ యంత్రాల సహాయంతో పరిశ్రమలను ఏర్పాటు చేస్తే ప్రజల్లో ఉపాధి, విద్య అవకాశాలు పెరుగుతాయి అని, అందుకనే ఇక్కడ పరిశ్రమలను ఏర్పాటు చేయాలి అని 1912-18 మధ్య ప్రాంతంలో మైసూరు రాష్ట్రంలో మైసూర్ శాండల్వుడ్, మైసూర్ సబ్బులు మనకు తెలుసు కదా, మైసూర్ శాండల్వుడ్ సబ్బులు, మైసూర్ శాండల్వుడ్ సబ్బుల్ని, మైసూర్ శాండల్వుడ్ ఆయిల్ని, అలాగే అనేకమైన పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కారణమయ్యారు. లక్షలాది ఎకరాల సాగుకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కారణమయ్యారు. అయితే మైసూర్ మహారాజు గారు భద్రావతి పరిశ్రమ ఏర్పాటు చేయడానికి, భద్రావతి కర్మాగారం ఏర్పాటు చేయడానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి కంటే వేరే దేశాల నుంచి ఇంజనీర్లు వస్తే వాళ్ళు ఇంతకంటే బాగా ఎక్కువ జీతం ఇచ్చి ఇంత కంటే బాగా పనిచేస్తారు అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు దానికి ఒప్పుకోలే. మన వాళ్ళని నియమించుకుందాం, ఇక్కడ విద్యార్థికులు ఉన్నారు అని అంటే దాంట్లో చిన్న మాట భేదం వచ్చింది. దాంతో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేస్తే ఆ విదేశీ ఇంజనీర్ల ఆధ్వర్యంలో ప్రారంభించబడిన కర్మాగారం కాస్త దెబ్బతింది. దాన్ని ఒక వైట్ ఎలిఫెంట్ అనడం మొదలెట్టారు. అంటే దాని మీద డబ్బులు పెట్టడమే తప్ప దానివల్ల లాభం ఏమీ రావట్లేదు. దాంతో మైసూర్ మహారాజు గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు బొంబాయి వెళ్ళిపోయారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి ఒక ఉత్తరం రాశారట. వేసి, మీరు స్థాపించిన ఈ కర్మాగారం దీనికి జబ్బు చేసింది, ఇప్పుడు ఇది మీదే, ఈ కర్మాగారం మీదే, ఇది రోగగ్రస్తమైంది, ఇది ప్రజాప్రతినిధి సభ సభ్యులందరూ తెల్ల ఏనుగా ఎగతాళి చేస్తున్నారు, మీరు వచ్చి దీన్ని పునరుద్ధరించండి అని అంటే మళ్ళా విశ్వేశ్వరయ్య గారు వెనక్కి వచ్చారు. కర్మాగార పర్యవేక్షణ, వ్యయం మొత్తం అన్ని అధికారాలు విశ్వేశ్వరయ్య గారికి ఇచ్చేశారు. విశ్వేశ్వరయ్య గారు ఏం చేశారంటే కార్మికులకు ముందర జీతాలు పెంచారు, వాళ్ళ పరిస్థితులు బాగుండేట్టు చూశారు. రేయింబగళ్ళు కార్మికులను ప్రోత్సాహం చేసి, ఈ విదేశీ ఉద్యోగులు ఉంటారు కదా, విదేశీ ఉద్యోగులందరికీ చాలా ఎక్కువ జీతాలు ఇవ్వాలి, పనిచేయరు, వాళ్ళందరినీ తీసేశారు. తీసేసి భారతీయ ఉద్యోగులని, భారతీయ ఇంజనీర్లని పెట్టుకున్నారు. పెట్టుకుని 2 ఏళ్ల లోపల ఇది లాభాలు చూపించారు. చూపించేసరికి భారతీయులకు శిక్షణ ఇవ్వడం మొదలెట్టారు. శిక్షణ సంస్థని, టెక్నాలజీలో శిక్షణా సంస్థని ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే ఏర్పాటు చేశారో మైసూరు రాజుగారికి చాలా ఆనందం వచ్చి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి 1,50,000 రూపాయలని అది బహుమానంగా ఇచ్చారట. ఇస్తే విశ్వేశ్వరయ్య గారు ఆ 1,50,000ని వెనక్కి ఇచ్చేశారు. వెనక్కి ఇచ్చి మైసూరులో ఈ పైకంతో ఒక పారిశ్రామిక శిక్షణ సంస్థను ఏర్పాటు చేయండి, తరతరాలకి ఇది ఉంటుంది అని కోరారు. అలాగే మైసూరులోను కర్ణాటక మొత్తం అంతా కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ అలాగే మామూలు కళాశాలలు ఏర్పాటు చేయడానికి విశ్వేశ్వరయ్య గారు కారణమయ్యారు. 1921లో భారత ఉత్పత్తిదారుల సమాఖ్యను ఏర్పాటు చేశారు. జీవితాంతం ఆ సమాఖ్యకు సభ్యులుగా ఉన్నారు. 1922లో అఖిల పక్ష రాజకీయ సమ్మేళనానికి, 1923లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షత కూడా వహించారు. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించారు.
అలాగే స్వదేశ సంస్థానాల ప్రజలు బ్రిటిష్ ఇండియాలో ప్రజల కంటే ఎక్కువ బాధలు పడుతున్నారు, వాళ్ళ స్వేచ్ఛ కోసం కృషి చేయాలి అని చెప్పేసి ప్రజాప్రతినిధి సభను ప్రారంభించారు. కర్తవ్య నిర్వహణలో ఇలాంటి వాళ్ళ మైసూరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య లాంటి వాళ్ళు ఉండరు. 1912లో ఆయనకి దివాన్గా మైసూరు మహారాజా గారు పిలిస్తే ఆయన తన బంధువులందరినీ పిలిచారు. బంధువులందరినీ పిలిచి ఒక విందు ఇచ్చారట. విందిచ్చి, నేను మైసూరు మహారాజా గారికి దివాన్ అవుతున్నాను, ఈ సమయంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైనా సరే నా కోసం ఉద్యోగాలు ఇమ్మని కానీ నా దగ్గరికి మా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించండి, మా వాళ్ళకి చదువు చెప్పించండి, లేదా మా వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి అని కానీ రావద్దు. ఎందుకంటే నా సమయం మొత్తం అంతా నేను మైసూరు సంస్థానం అభివృద్ధి కోసమే కృషి చేస్తాను అని చెప్పారు. అలా చెప్పగలిగిన వాళ్ళు ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా? అంత గొప్ప వ్యక్తి. ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఆయన ఇంజనీర్లు అందరూ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళని ప్రత్యేకంగా మీరు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోండి, పరిశ్రమలు పెట్టుకొని ఈ పరిశ్రమల్లో మీరు 10 మందికి ఉద్యోగాలు ఇస్తారు. మీరు ఏదో ఒక ఉద్యోగం చేసి మీ పొట్ట పోషించుకుని మీ కుటుంబాన్ని కాదు, మీరు ఒకళ్ళు 10 మందికి ఉద్యోగాలని కల్పించే, ఉపాధిని కల్పించే స్థాయికి మీరు ఎదగండి అన్నారు. మైసూరు సంస్థానంలో మోటార్ కార్ల నిర్మాణం ప్రారంభిద్దామని అనుకున్నారు. అనుకుంటే ప్రభుత్వం దీనికి ఒప్పుకోలే. ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం అంటే భారత సంస్థానాలు ఏది కూడా దాని స్థాయిని మించడానికి ఒప్పుకోలేదు. సరిగ్గా రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. వచ్చేసరికి ఇండియాలో విమానాలు తయారు చేయాల్సిన అవసరం ఏర్పడింది. దాంతో విశ్వేశ్వరయ్య గారి సలహా మేరకు బెంగళూరులో భారత ప్రభుత్వం విమాన కార్ఖానా నెలకొల్పింది. విశాఖపట్నంలో నౌకా నిర్మాణ కేంద్రాన్ని ప్రారంభించింది. వాల్చంద్ హీరాచంద్ గారి చేత ప్రారంభింప చేయించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలాగే నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మించాలన్నప్పుడు ఇది ఎక్కడ నిర్మించాలి? ఆంధ్ర అప్పటికే 1853 నాటికి ప్రత్యేక ఆంధ్ర వచ్చింది. ఆంధ్ర భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. నాగార్జున సాగర్ ఎక్కడ నిర్మించాలి అన్నప్పుడు నాగార్జున సాగర్ దగ్గర ఇక్కడైతే రెండు కొండలు ఉన్నాయి, ఈ రెండు కొండలను కలుపుతూ నాగార్జున సాగర్ నిర్మాణం చేస్తే ఇది శాశ్వతంగా ఉంటుంది, అలాగే అన్ని ప్రాంతాలకు ఉపయోగపడుతుంది అని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అప్పటికి ఆయన వయస్సు ఎంత, 90 ఏళ్ల వయస్సులో ఆయన వచ్చి అది ప్రాంతాన్ని సర్వే చేసి సలహా ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఈ రోజున ఆంధ్ర ప్రాంతం కానీ తెలంగాణ కానీ సస్యశ్యామలం అయిందంటే నమస్కారం చేసుకోవాల్సింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి గాంధీ గారికి మధ్య చాలా లేఖలు నడిచాయి. గాంధీజీ దృక్పథం పూర్తిగా వేరు. మన చేనేత పరిశ్రమలను మాత్రమే ప్రోత్సహించాలని గాంధీజీ అంటే, లేదు పెద్ద పరిశ్రమలు స్థాపించాలి అని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అన్నారు. ఒకసారి గాంధీజీ గారు అన్నారట విశ్వేశ్వరయ్య గారితో, మీకంటే నాకు మన గ్రామాల గురించి ఎక్కువ తెలుసని మీకు తెలుసా అన్నట్ట. అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నవ్వి, దేశం మొత్తం గురించి నాకు తెలిసినంతగా మీకు తెలియదు కదా అన్నట్టు. నేను మీకంటే పెద్దవాడిని. 1861లో విశ్వేశ్వరయ్య గారు పుట్టారు, 1869లో గాంధీజీ పుట్టారు. నేను మీకంటే పెద్దవాడిని కాబట్టి మీకంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది. దేశమే కాదు ప్రపంచం మొత్తం మీద ఎటువంటి ఎలా ఎక్కడ ప్రాజెక్టులు ఎక్కడ ప్రణాళికాబద్ధంగా ఈ డ్యాములు నిర్మిస్తే ఎక్కడ ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నది నాకు తెలిసినంతగా మీకు తెలియదు. నా అభిప్రాయాలు ఎలా ఉన్నా నేను మీ అభిప్రాయాలతో విభిన్నమైనప్పటికీ కూడా మీ దేశభక్తి నా దేశభక్తిలో ఈ రెండిట్లోనూ సంశయించడానికి ఏమీ లేదు అని చెప్పారట. భారతీయ గ్రామీణుల కంటే మీకంటే నాకు ఎక్కువ తెలుసు అని చెప్పి భారతదేశంలో పెద్ద పెద్ద జలాశయాలు ఆనకట్టలు నిర్మించడంలో భారత ప్రభుత్వం వారిని గౌరవించింది. 90 ఏళ్ల వయస్సులో 1955 నాటికి వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. 90 ఏళ్ల వయస్సులో పాట్నా దగ్గర గంగానది మీద నిర్మాణ పథకాన్ని ఆయన కొంతమంది ఇంజనీర్లతో పర్యవేక్షించారు. నిజాయితీకి నిదర్శనం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఒకసారి ఆయన విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. విదేశాలకు వెళ్ళడం అనేది ఎలాగా అంటే మామూలు ప్రభుత్వ పని మీదే వెళ్తారు, కానీ వెళ్ళాలంటే ముందు టికెట్ కొనుక్కోవాలి, ఆయన దగ్గర డబ్బులు లేవు. దాంతో బ్యాంక్ ఆఫ్ మైసూర్ ఉంది, ఆ మైసూర్కి వచ్చి నాకు ఇలా టికెట్ కావాలి, దానికోసం కొంత అప్పు కావాలి అని అడిగారు. ఆయన అంతకుముందు దాచుకున్న డబ్బు పత్రాలు ఉన్నాయి. ఆ పత్రాలు తీసుకొస్తే బ్యాంక్ ఆఫ్ మైసూర్, ఎందుకంటే బ్యాంక్ ఆఫ్ మైసూర్ పెట్టిందే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి వల్ల అని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, మీరు ఇలా డబ్బు పత్రాలని పెట్టడం ఏంటండి, మీకు ఎంత కావాలంటే అంత మేము ఇస్తామన్నారు. అంటే అలా ఇచ్చేటైతే నాకు అక్కర్లేదు అన్నారు ఆయన. నేను పెట్టినప్పటికీ ఈ బ్యాంకు ఇది ప్రభుత్వ బ్యాంకు, నాకు మిగిలిన వాళ్ళందరికీ ఎంత వడ్డీ వేస్తారో అంత వడ్డీ మాత్రమే వేసేటైతేనే నేను ఈ డబ్బు తీసుకుంటాను, తర్వాత ప్రభుత్వం ఇస్తుంది దాన్ని రీపే చేస్తాను, కానీ ముందర మాత్రం నేను మీ దగ్గర అప్పు తీసుకునేటప్పుడు నాకు ప్రత్యేకంగా మీరు ఎలాంటి వసతులు కల్పించాల్సిన పని లేదు. బ్యాంక్ ఆఫ్ మైసూరు నిర్మాతలలో ఒకళ్ళు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. చాలా గొప్ప నిజాయితీ పనులైన వారు. అలాగే వ్యక్తిగత జీవితం చాలా క్రమశిక్షణాయుతమైన జీవితం. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన ప్యూర్ వెజిటేరియన్గానే ఉండిపోయారు. Not even eggetarian అంటారు కదా, అది కూడా లేదు. పూర్తిగా శాకాహారిగా ఉన్నారు. చాలా నియమబద్ధమైన, చాలా క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడిపారు. భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి మాట్లాడుతూ, నెహ్రూ 100 సంవత్సరాలు బతికారు ఆయన. ఆయన గురించి చెప్తూ, భారత ప్రభుత్వం కాదు, భారతదేశం తరతరాలకే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి రుణపడి ఉంది అని ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చెప్పారు. భారత రత్నగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆయన చేసిన కృషికి ఈ రోజుకి కూడా భారతదేశం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని చూసి మనం గర్వించాలి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి తరతరాల తరతరాల ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఏప్రిల్ 12వ తారీఖున 1962లో, అంటే తన 101వ సంవత్సరంలో ఆయన దివంగతులయ్యారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కన్నడ భాష అంటే చాలా అద్భుతమైన ఇష్టం. అనేక సంస్థలను ఏర్పాటు చేశారు. ఆయన స్వయంగా Visvesvaraya planned economy of India, India reconstruction India అని పుస్తకాలు రాశారు. Memoirs of my working life అనే పుస్తకాలు రాశారు. ఈ పుస్తకాలు ఏ ఇంజనీర్ చదువుకున్నా సరే ఎలా జీవించాలి, ఒక సివిల్ ఇంజనీర్ ఎలా జీవించారు, ఎలా జీవించాలి, దేశం కోసం మనం ఏమి ఇవ్వాలి, దేశం కోసం మనం ఏం త్యాగం చేయాలి అన్నది తెలుస్తుంది. ఈ రోజుకి కూడా మనం ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం అంటే ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఆ మహానుభావుల మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి తలుచుకొని ఆయనకు మనం నివాళులు అర్పిస్తూ ఇంజనీర్స్ డేని జరుపుకుంటున్నాం. అందరికీ కూడా, మొత్తం ఇంజనీర్సే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి రుణపడి ఉన్నారు, కృతజ్ఞులై ఉంటారు. జై భారత మాత, జై హింద్.